అంటే నేను ఏం పాపం చేసినా ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఏం తప్పు చేసినా కూడా తెలుసుకోవాలి అసలు. అరే నేను ఉర్రేది కూడా మీ గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుందా, ఇది ఇటువంటి పద్ధతి కాదని చెప్తే కూడా బాగా ఏమన్నాడా పోయినా సరే. ఈయన పేరు సలేంద్ర బాలరాజు, పెద్దూరు. పోయిన ఎలక్షన్లల్లా పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈయన ఈయన జాగ లాక్కుందండి. ఈయన బీఆర్ఎస్ కార్యకర్త అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈయన ఈయన స్థలం లాక్కొని ఒక ఎన్ని గజాలు, ఐదు వందల మళ్ళీ ఇచ్చింది నీకు వెయ్యి గజాలు మొత్తం భూమి తీసుకొని భూమి తీసుకున్నట్టు సర్టిఫికేట్ ఇస్తుంది. ఇంకో వెయ్యి గజాలు మేము ప్లాటింగ్ చేసినాక వెయ్యి గజాలు ఇస్తాం, కాగితం ఇస్తాం. ఇటువంటి వ్యక్తిని పండుగ పూట చూడకుండా దగ్గర దగ్గర పద్నాలుగు రోజులు జైల్లో ఉంచారు. మీకు లీగల్గా వాళ్ళ తల్లి, నేను పొద్దున్నే పోయినా పరామర్శించి పోతే తల్లి ఈయన మీద పడి ఏడిస్తే నేను ఆ వీడియో పెట్టినా, మీ జైలు ఏం జరిగింది?
మన పెద్దూరు పెద్దూరు దగ్గర ఇప్పుడు మన సిరిసిల్ల జిల్లాలో మెడికల్ కాలేజ్ కడుతున్నారు. ఆ మెడికల్ కాలేజీలో మా భూమి ఎకరం భూమి అయింది. నా పే నా పేరు సలంద్రి బాలరాజు, మా పెద్దూరు గ్రామం. మా గ్రామంలో ఇప్పుడు మెడికల్ కాలేజీ కడుతుర్రు. ఆ మెడికల్ కాలేజీలో మా భూమి అనేది మా తాతల ముత్తాతల నుంచి ఉంది. మా కాడ పట్టా భూములు ఉన్నాయి, కొన్ని పరంపోగులు ఉన్నాయి. అందులో మా మా పరంపోగు ఉంది. ఒక ఎకరం భూమి మెడికల్ కాలేజీకు గవర్నమెంట్ తీసుకున్నది. తీసుకున్నప్పుడు మేము అబ్జెక్షన్ చేసినాం, మరి మాకు పరిహారం ఇవ్వరా అంటే అప్పుడున్న మంత్రి గారు ఏమన్నారంటే, మీకు ఎకరం భూమి తీసుకొని మీకు వెయ్యి గజాలు పట్టా వేసి మీకు వెయ్యి గజాలు ఇస్తామని చెప్పి మాట ఇస్తే మేము ఆ రోజు ఒప్పుకొని ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మాకు వెయ్యి గజాలకు మాకు ప్రొవిజన్ లెటర్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆ వెయ్యి గజాలు ఇవ్వలే. మా భూమి తీసుకున్నారు, ఆల్రెడీ మెడికల్ కాలేజ్ కట్టిర్రు, ఇప్పుడు క్లాసులు నడుస్తున్నాయి మెడికల్ కాలేజ్. మొన్న మా భూమి తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నారు. ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై ఐదులో నువ్వు భూమి అక్రమంగా భూమి కబ్జా చేసినావని నా మీద కేసు పెట్టి నన్ను పదకొండు రోజులు పండుగ పూట మూడు రోజు నేను ఆ రోజు నన్ను రిమాండ్ చేసే రోజు నేను జడ్జి గారిని కూడా అడిగిన, సార్ నన్ను ఏ రకంగా మీరు కేసు చేస్తున్నట్టుగా భూమి నా ఆధీనంలో లేదు, భూమి ఆల్రెడీ గవర్నమెంట్ తీసేసుకుంది, గవర్నమెంట్ భూమి గవర్నమెంట్ తీసేసుకుంది, నాకు పరిహారం కూడా రాలేదు. ఓకే పరిహారం తీసుకుంటే కూడా నేను తప్పు చేసినట్టు నాకు పరిహారం కూడా రాలేదు, మీరు నన్ను ఏ రకంగా జైలుకి పంపుతున్నారు సార్ అని నేను అడిగిన. గవర్నమెంట్ మారింది కదా గట్లే ఉంటుంది పో అంటాడు.
సరే, ఏది ఏమైనప్పటికీ ఇటువంటి బిడ్డలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో జాగా తీసుకుంటది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఈ జాగా నీ దగ్గరనే ఉందిరా, ఇంకా మెడికల్ కాలేజ్ కట్టేది కూడా జాగా ఇంకా నీ దగ్గర ఉంది, చేరుకోవాలి. ఇది ధర్మము, న్యాయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. వాళ్ళు కలకల కలగల పదకొండు రోజులు పెళ్ళం పిల్లల్ని విడిచిపెట్టి తల్లిదండ్రులు వదిలిపెట్టి జైల్లో ఉంటే వీళ్ళ కలకల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ తగలదని అడుగుతున్నాను.
జాగా తీసుకుంటారు. పెద్ద జోక్ ఏంటంటే బీఆర్ఎస్ ఎలక్షన్లల్లా కాంగ్రెస్ కేకే మహేందర్ రెడ్డికి ఈయనకి ఎలక్షన్లలో పనిచేసిండు, ఈయన బ- జాగా పోయిందని బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అయినా కూడా కేకే మహేందర్ రెడ్డి గారు పగబట్టి నేను జైలుకు పంపితే ఇప్పుడు ఎ- చూడు, జాగా గుంజుకున్న వాళ్ళకు వ్యతిరేకం చేస్తాడు ఎలక్షన్లలో. కాంగ్రెస్ పార్టీ తిరిగితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జైలుకు పంపుతాడు. అంటే పేదోడు రైతు ఎట్లా బతకాలి? ఈ రైతులను జైలుకు పంపితే ఇంకా కోట్ల కోట్లు సంపాదించిన ఎంబడ వాడు, వందల కోట్లు సంపాదించిన ఎంబడ వాడు అన్న. ఇరవై గుంటలకు, పది గుంటలకు, ఐదు గుంటలకు జైల్లో పెడితే ఇదే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది. నా సొంటడు అయితే నా నోరు కట్టేది ఇలా కాగితాలు ఇచ్చుకుంటా.